Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్లైన్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ జరిగిందండి. Hyundai Creta one point six S X variant, రెండు వేల పద్దెనిమిది ఎనిమిది నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అరవై ఐదు వేలే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ చేంజ్ అయింది, మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకుంటే ఒక fifty to sixty percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ఒక ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగాను, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ డ్యామేజ్ కాలేదు. ఏబిఎస్ బ్రేక్ అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. ఎక్కడ ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. ఇంజన్ అయితే చాలా నీట్గా అవుతుంది, చూసుకోవచ్చు అండి. కంపెనీ మార్కింగ్స్, కంపెనీ లేబుల్స్ కూడా అదే విధంగా ఉన్నాయి వెహికల్కి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి, చూసుకోవచ్చు మీరు. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బానెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకున్నాను, కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉందండి, చూసుకోవచ్చు మీరు. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉంది. బానెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు వెహికల్కి. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి ఇది. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ ఇది. మీ వెహికల్ ఒక సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ ఒక రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. వెహికల్ ఒక రైట్ సైడ్ వ్యూ చూసుకుని ఎక్సలెంట్ కండిషన్ అవుతుందండి, చూసుకోవచ్చండి. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ అయితే వస్తాయండి వెహికల్కి. టైర్ పొజిషన్ చూసుకుంటే fifty to sixty percent tyre position అవుతుందండి. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ అయితే వస్తాయి. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. కీలెస్ ఎంట్రీ అయితే వస్తుందండి, చూసుకోవచ్చు మీరు. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటాయండి. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. ఆటో ఫోల్డ్ మిరర్స్ వస్తాయి. డోర్ యొక్క సీల్డ్ చూస్తున్నాను, ఎటువంటి డ్యామేజ్ లేదండి. డోర్ సీల్డ్ కూడా ఒరిజినల్గా అయితే ఉంది వెహికల్కి. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్గా ఉంటుందండి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ స్టార్ట్ అయిపోతుంది. రీడింగ్ చూసుకున్నట్లయితే అరవై ఐదు వేల ఎనిమిది వందల యాభై ఐదు తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్గా అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు మీరు. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ తీసేసి హ్యాండ్ సిస్టమ్ అయితే వేయడం జరిగిందండి, చూసుకోవచ్చు మీరు. హ్యాండ్ సిస్టమ్ అయితే వేయడం జరిగింది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. రివర్స్ కెమెరా కొద్దిగా బ్లర్ అవుతుంది, రివర్స్ కెమెరా అయితే ఉంది. ఈ ఏసీ సిస్టమ్ చూసుకున్నట్లయితే ఆటో ట్రాన్స్మిషన్ ఏసీ అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉంది వెహికల్కి. గేర్ సిస్టమ్ చూసుకుంటే ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉన్నాయి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇది న్యూ షేప్ క్రెటా కాబట్టి దీంట్లో రెండు వేల పద్దెనిమిది సన్ రూఫ్ కూడా వచ్చిందండి. వెహికల్ సన్ రూఫ్ కూడా ఉంది. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్ అవుతుందండి, చూసుకోవచ్చు. అది కూడా సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుందండి.
Available in forty plus subjects. For more information, log in O S G U dot A C dot in.
Finkreta, जब बात।
వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ లేదు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా. రేరే సిమెంట్స్ కూడా ఉన్నాయి వెహికల్కి. బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ కూడా ఒరిజినల్గా అవుతుంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. Back side tyre position fifty sixty percent back side tyre position కూడా ఉందండి వెహికల్కి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ చూసుకుని ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. Hyundai Creta one point six S X variant అండి. Automatic transmission vehicle. Body యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. Total company lining, company punching సహా వెహికల్ అనేది అదే విధంగా అవుతుంది. చూసుకోవచ్చు మీరు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఫిఫ్టీ పర్సెంట్ కూడా స్టెప్నీ టైర్ అవుతుందండి. డిక్కీలో ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. డిక్కీ మొత్తం ఒరిజినల్గా అవుతుంది. వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, చాలా నీట్గా అవుతుంది. కానీ లెఫ్ట్ సైడ్ డోర్ మీద మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. డ్రై డెంటింగ్ తీయడం అయితే జరిగింది. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. డోర్ లైనింగ్ కూడా చెక్ చేసుకోవచ్చండి. డోర్ లైనింగ్ కూడా ఒరిజినల్గా అవుతుంది. చూసుకోవచ్చండి. భయ్యా ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Hyundai Creta one point six S X automatic transmission vehicle, diesel version, sun roof car అండి. రెండు వేల పద్దెనిమిది ఎనిమిది నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అరవై ఐదు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకుంటే fifty to sixty percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. ఇంజన్ అటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది వెహికల్ది. ఈ వెహికల్ ఒక ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ తీసేసి వాళ్ళు హ్యాండ్ సిస్టమ్ అయితే ఏపీఎం జరిగిందండి. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉన్నాయి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్ ఉన్నాయి. సన్ రూఫ్ కూడా ఉందండి వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఎనిమిది లక్షల యాభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఎనిమిది లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రెడ్డిలో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.